नहीं थे, इधर आ जाओ।
ఈరోజు ఢిల్లీ నుండి రాంపూర్ చేరుకున్నాము. రాంపూర్లో మన మాజీ ఎంపీ అలాగే సమాజ్వాదీ పార్టీ ఫౌండర్ అయినటువంటి ఆజం ఖాన్ గారిని కలవడం జరిగింది. ఆయన ఎన్నో సేవలు ప్రజలకు అందించి సమాజ్వాదీ పార్టీలో ఒక మంచి స్థానాన్ని అనుభవించి ఆయన ఎన్నో రాంపూర్లోకి నేను పోతే అక్కడ నా ఇంట వచ్చిన వారు ఈ పని ఆజం ఖాన్ చేయించారు, ఈ యతీంఖానా ఆజం ఖాన్ చేయించారు, ఈ రోడ్లు ఆజం ఖాన్ గారు చేయించారు, ఈ స్కూల్లో ఆజం ఖాన్ గారు చేయించారు, ఈ రోడ్లు ఆజం ఖాన్ గారు చేయించారని చెప్పేసి అక్కడ ప్రజలు చాలా పొగిడారు. ఎవరైనా చేస్తేనే పొగుడతారు కానీ ఊరికనే ఎవరు పొగడని అనిపించింది. అయినా కూడాను ఆయనతో కలవడము, ఆయన దీర్ఘకాలంగా శిక్షలో ఉండి విడుదల ఇచ్చారు. ఆయన కలవాలని ఎంతో కోరికతో ఆయన చేరుకున్నాను.
మనం ఎంత ప్రేమగా ఆయన కాడికి పోయామో అంతే ప్రేమగా ఆయన కూడా ఆహ్వానించి దాదాపు నాలుగు గంటలు మాతో దీర్ఘ దీర్ఘంగా జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు, మన సామాజిక వర్గం ఎలా ఉందో, జైలు అనుభవాలు, వాళ్ళ భార్య బిడ్డలు జైల్లో వేసినప్పుడు అనుభవాలు. ఆయన ఒకటి మాట అనేటప్పుడు చాలా నాకు బాధ వేసింది. దాదాపు రెండు సంవత్సరాలు ఊరగాయతో భోజనం చేశాను. జైలు ఎట్లా ఉంటుందో మీకు చెప్పాలన్నా కూడా నాకు చాలా బాధగా ఉంది. అలాగే మా నాయకుడు ములాయం సింగ్ యాదవ్ గారు నాకు చాలా ఆత్మీయులు. నేను జైలు నుంచి తెలిసినప్పుడు ఆయన స్వర్గవాసులైనారని చెప్పినప్పుడు నేను చాలా బాధపడి నా కంటి నీళ్ళు వచ్చాయని చెప్పేసి దీర్ఘంగా రెండు నాలుగు రెండు మూడు గంటలు ఆయన నాతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు పరిస్థితి అయింది ఆరోగ్యానికి, ఆరోగ్యం కూడా చాలా బలహీనంగా ఉన్నారు. ఆయన యూనివర్సిటీకి పిలుచుకోపోయారు. ఆ యూనివర్సిటీలో కూడా చూపించారు. నా యూనివర్సిటీని పేదవారి కోసము మూడు వందల యాభై రూపాయల ఫీజుతో నేను మా ముస్లిం కమ్యూనిటీకి, పేదవారికి విద్యావంతులు చేయాలని చెప్పేసి మా రాంపూర్లో ఒక కత్తితో మాకు పరిచయము, మా కత్తితో గుర్తుపడతారు రాంపూర్ అంటే, అలాంటి కత్తి తీసి నేను ప్రజలకు కలం ఇచ్చాను, పేనా ఇచ్చాను, అలాంటి సేవలు చేయాలనే ఒక ఆశతో యూనివర్సిటీ మొదలుపెట్టాను. నాకు జైలు వేసిన తర్వాత యూనివర్సిటీ కూడా చాలా పాడైపోయింది, చాలా వరకు నష్టం కూడా జరిగింది అని చెప్పేసి ఆయన ఎంత వివరంగా ఏదో ఒక సొంత మనిషికి, ఒక ఇంటి మనిషికి చెప్పినట్టుగా అన్నీ చెప్పుకొని వస్తే చాలా సంతోషమైంది. ఆయన ఇంతగా మనం గౌరవిస్తారు. ఇంకొకటి ఏమంటే సౌత్ ఇండియా నుంచి వచ్చారని చెప్పేసి మమ్మల్ని చాలా గౌరవించారు. అలాంటి నాయకుడు మళ్ళీ తిరిగి ప్రజల్లోకి రావాలి. ఒక ముస్లిం రెహనుమా మాదిరిగా, ఒక ముస్లిం లీడర్ మాదిరిగా ఆయన బయటకు వచ్చేసి ఆయన నూరేళ్ళ అవసరం దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఆయన సమయం ఉన్నంత వరకు ఇంకా ఈ మా సమాజానికి ఆయన మాదిరిగా ధైర్యవంతులు చేసి ఆయన మాదిరిగా సేవలు అందించే వాళ్ళనుగా వచ్చే యువత కూడా తీర్చిదిద్దాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఆయనతో కలిసిన తర్వాత ఒక మా మానవ ధైర్యం అనేది కూడా మమ్మల్ని కూడా కలిగించింది. అన్ని కష్టాల్లో కూడా ఆయన భరాయించుకొని ఆయన జైల్లో ఉన్నప్పుడు ఒకటే అన్నారు, జైల్లో సస్తే షహీది, బయటికి వస్తే సింహం అని కూడా ఆయన చెప్పారు. ఆయన సావుకు కూడా భయపడలేదు, ఏ రాజకీయాలకు ఒత్తిళ్లకు వంగలేదు. ఎన్నో రాజకీయ పార్టీలు ఒత్తిడి చేశాయి, మేము జైలు నుంచి విడిపిస్తాము, మీరు మా పార్టీలో రాండి అని. కానీ అలాంటి దేనికి కూడా నా ప్రభావితులు కాకుండా ఒక నీతిమంతుడుగా, ఒక మంచి లీడర్గా ఆయన చేసిన పనులకు మేము చాలా మెచ్చుకుంటున్నాము. ముస్లిం సమైక్య వేదిక తరపు నుండి నేను, మా జాయింట్ సెక్రటరీ అన్వర్ గారు పోవడం జరిగింది. మమ్మల్ని చాలా గౌరవించారు. అలాగే ఆయన ఆహ్వానించాము కూడా, ఒకటి విజయవాడలో ప్రోగ్రాం పెడతాము, ఒకటి కడపలో ప్రోగ్రాం పెడతాము, మీరు రావాలని చెప్పేసి. మూడు నెలల వరకు నా ఆరోగ్యం స్థితి బాగాలేదు. మూడు నెలల తర్వాత ఏదైనా ఆరోగ్యం కుదుట పడితే తప్పకుండా ఆంధ్రప్రదేశ్కి వస్తాను, యువతకు ఒక మెసేజ్ ఇస్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయనతో కలిసిన తర్వాత మాకు చాలా సంతోషమైంది. అలాగే మా ముస్లిం సమైక్య వేదిక సభ్యులందరూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. మా అధ్యక్షులు గారికి ఇంతసేపు ఆయన మాట్లాడి గౌరవం ఇచ్చినారు యూపీలో కూడా అని చెప్పేసి మా ముస్లిం సమైక్య వేదిక సభ్యులు కూడా చాలా సంతోషపడి మమ్మల్ని సత్కారం కూడా ఇక్కడ చేశారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము కూడా కోరుకునేది ఏమంటే, వచ్చే రోజుల్లో విద్య అనేది ఆజం ఖాన్ గారు చూపించారు. ముందు కత్తి తీసి కలం ఇచ్చినారు అంటే వాళ్ళ అర్థమయ్యేది ఏమంటే విద్య ముఖ్యమని చెప్పేసి మేము కూడా ఆ విద్యను ముందుకు తీసుకొని పోవాలని ముస్లిం సమైక్య వేదిక ప్రయత్నం చేస్తుందని మీ అందరికీ తెలుపుకుంటున్నాను.